అందరు ఇక్కడ నుంచి వస్తారా?
స్టాఫ్ కూడా టాయిలెట్ లేవండి మా
బోర్ పని చేస్తలేదా? మరి ఎట్లా తాగుతున్నారు రోజు వాటర్?
సెంట్రల్ విలేజ్
నీళ్ళు తీసుకొస్తున్నారా?
ఇక్కడ ఒక లాస్ట్లో తల్లిదండ్రులు
మేమే తెప్పిస్తాం మేడం, ఊర్లో నుండి మనీ పే చేసి మేము తెప్పించి పిల్లలకి.
పెట్టేసినాం, ఆన్లైన్ చేసినాం, ఎత్తిం ఖాన్ అంటారు.
ఆహా, మీరు డబ్బులు పే చేసి తెప్పిస్తారా పిల్లలకు?
తర్వాత ఆన్లైన్ చేసినాక వీళ్ళ అమ్మ అట్లా
మనకేదైనా మినిమం ఆరు.
అవును అవును, బాగున్నారా మేడం? జ్యోతి మేడం.
ఈరోజు జగిత్యాల రూరల్ మండల్ జాప్తాపూర్ గ్రామంలో ఉన్నటువంటి జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్ అండ్ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు దాదాపు ఇందులో వన్ థర్టీ నైన్ స్ట్రెంత్ ఉంటే ఒకటే మూత్రశాల. ఇవాళ సాక్షి కథనం పేపర్లో వచ్చి ఆడపిల్లలందరూ కూడా వరుసగా క్యూలో నిలబడడం, ఆ సాక్షిలో వచ్చిన పత్రికను చదివి ఇవాళ ఆ కథనం ప్రకారం మరి కవితక్క గారు మాజీ పార్లమెంట్ సభ్యురాలు వారు ఆ కథనాన్ని చూసి ఆడపిల్లలకు ఈ పరిస్థితి ఉంది, ఇంత అధ్వానంగా ఉందా ఇంకా ఈ పరిస్థితి అని చెప్పేసి వారు ఆవేదన వ్యక్తం చేసి చలించిపోయారు. ఇవాళ వారు ఫోన్ చేసి ఎక్కడున్నా కూడా వాళ్ళకు విద్యార్థులకు మనం అండగా ఉందామని చెప్పేసి భరోసా ఇచ్చి రమ్మని చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకు, కవితక్క గారి ఆదేశాల మేరకు ఇవాళ జాప్తాపూర్లోని జిల్లా ప్రజా పరిషత్ స్కూల్ను సందర్శించడం జరిగింది. నిజంగా కూడా చాలా బాధాకరం. ఒక మహిళగా, ఒక పేరెంట్గా మా పిల్లలు కూడా స్కూల్లో చదువుతూ ఉంటారు. నిజంగా కూడా ఎంత బాధాకరం అంటే వీళ్ళందరూ కూడా స్కూల్లో ఉన్నటువంటి స్టాఫ్ కూడా కనీసం టాయిలెట్స్ లేవు, కనీసం మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి కేసీఆర్ గారు అప్పుడు మన ఊరు మనబడి కార్యక్రమాన్ని అసలు రాష్ట్రంలోనే ప్రతిష్టాత్మకంగా దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల బడ్జెట్ కేటాయించి మరి అవన్నీ కూడా బ్రహ్మాండంగా స్కూళ్ళన్నీ కూడా రూపుదిద్దాం అనుకుంటే మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి మారిన ప్రభుత్వం మార్పు వస్తుందని చెప్పేసి చెప్పి మారినటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము మరి అమ్మ ఆదర్శ పాఠశాల అని చెప్పేసి మన ఊరు మనబడి పేరును తీసేసి పేరు మార్చిర్రు అంతే. పేరు మార్చిన తర్వాత మేము ఈ టాయిలెట్స్ కట్టిస్తాం, ఈజీఎస్లో శాంక్షన్ అయిందని చెప్పేసి వాళ్ళు చెప్పారు.
మాకు నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడు నేను ఒక జెడ్పీటీసీ, రూరల్ మండల్ జెడ్పీటీసీగా జగిత్యాల జిల్లా ప్రజలు, జగిత్యాల ప్రజలు, జగిత్యాల రూరల్ మండల ప్రజలు, ఇక్కడ జాప్తపూర్ గ్రామ ప్రజలు కూడా నన్ను ఎన్నుకున్నందుకు వారి యొక్క పిల్లలకు మరి మినిమం మౌలిక మౌలిక వసతులు, టాయిలెట్స్ కల్పించాలని చెప్పేసి నేను జిల్లా ప్రజా పరిషత్ ఫండ్ నుంచి ఒక పది లక్షల రూపాయలను కేటాయించడం జరిగింది. ఆన్లైన్ చేసేసిన నేను. ఇక్కడ పిల్లలకు సరైన వసతులు లేవు, టాయిలెట్స్ ఉండాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఇంకొక వర్క్ ఆగిపోయినా పర్లేదు కానీ పిల్లలకు టాయిలెట్స్ నెసెసరీ అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలందరూ కూడా మన దృష్టికి తీసుకురాగానే పది లక్షలు పిల్లల టాయిలెట్స్ కోసం కేటాయించడం జరిగింది. కేటాయించిన అనంతరం కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా ఈ పాఠశాలను ఎంపిక చేసుకోవడం జరిగింది. సో దాంట్లో ఇప్పుడు మేము ఈ టాయిలెట్స్ కట్టిస్తున్నాము, మీ జిల్లా పరిషత్ ఫండ్స్ మరి వృధా అయిపోతే ఇంకెక్కడన్నా పెట్టుకోరు అని చెప్పి సో వారు చెప్పిన, అధికారులు చెప్పినట్టుగానే అది వేరే దగ్గర అభివృద్ధికి ఉపయోగించడం జరిగింది. సో వారు చేయలేరు, నేను పెడతా అంటే పెట్టనీయలేరు. ఇవల్ల పిల్లలకు ఇంత ఇబ్బంది. పిల్లలు పిల్లలను మరి స్కూల్కి తీసుకురావాలి అని చెప్పేసి స్టాఫ్ అందరూ కూడా మరి ఆ బడి బాట కార్యక్రమంలో భాగంగా అన్ని గ్రామాలు, దీని చుట్టుపక్కల గ్రామాలు కావచ్చు, ఈ గ్రామంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అందరూ కూడా మరి పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మా స్కూల్కు పంపించండి అని చెప్పేసి మరి స్ట్రెంత్ పెంచుకోమని ప్రభుత్వం చెప్తుంది. కనీసం మౌలిక వసతులు లేకపోతే ఉపాధ్యాయులు కూడా అసలు తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే ఒక తల్లిదండ్రులు తనది ఎవరును బీబరాజుపల్లిలో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన టీచర్ అడిగితే మీ స్కూల్లో కనీసం టాయిలెట్సే లేవు, నా బిడ్డని స్కూల్కి ఎట్లా పంపించాలి అని చెప్పేసి క్వశ్చన్ వేసారట. అప్పుడు ఎంత షేమ్ ఫీలింగ్గా వాళ్ళు చాలా బాధపడి అసలు ఎట్లా మేము మేము తల్లిదండ్రులను స్కూల్కి పంపించాలని అడగాలి అని చెప్పేసి చాలా బాధ వ్యక్తం చేసిన పరిస్థితి ఇప్పుడు ఆవేదన వ్యక్తం చేసారు మేము ముందరనే. ఎందుకనంటే ఆడపిల్లలకు, ముఖ్యంగా ఆడపిల్లలకు రక్షణగా మరి కాంపౌండ్ వాళ్ళు ఉంటే ఒక రక్షణ ఉంటుంది. సో తల్లిదండ్రులు కూడా ఇక్కడ కూలీనాలు చేసుకొని కష్టపడి నా పిల్లలు కూడా బాగా చదువుకోవాలని స్కూల్కి పంపిస్తారు. మినిమం కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకు ఒక రక్షణ ఉంటుంది. కాంపౌండ్ వాళ్ళు లేదు, సరే కాంపౌండ్ వాళ్ళు లేకున్నా కూడా ఇక్కడ కనీసం టాయిలెట్స్ లేవు. ఆడపిల్లలు మరీ ఇప్పుడు ఆడపిల్లలు ఎట్లా ఉంటుందంటే కొంత మెచ్యూరిటీ టైంలో కూడా చాలా ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. మరి ఇవాళ అటువంటి పరిస్థితులను దిగమింగుకొని ఇవాళ ఈ పిల్లలను చూస్తూ ఉంటే చాలా బాధాకరం. మరి ఇవాళ నేను నిజంగా కూడా ఈ బిడ్డలందరి పక్షాన, విద్యార్థులందరి పక్షాన కూడా కవితక్క గారి ఆదేశాల మేరకు నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ జగిత్యాల నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్పేసి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యే గారు ఇవాళ నూట ముప్పై తొమ్మిది మంది పిల్లలు ఒకే మూత్రశాల ఉపయోగిస్తున్నారు, ఒక క్యూ లైన్లో నిల్చున్నారు. సాక్షి కథనం ప్రకారం చూసి ఆ పత్రిక చూస్తే సిగ్గుతోటి తలదించుకోవాలి వాళ్ళ. అసలు మీరు వెళ్ళిందేమో మీ వ్యక్తిగతం, మీరు పార్టీ మారింది మీ బిల్లుల కోసం, మీరు వ్యక్తిగతంగా మీ అభివృద్ధి కోసం పార్టీ మారి ఇవాళ కండువా మార్చిన తర్వాత ఏమని చెప్తారు? నేను ఇవాళ నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలకు అభివృద్ధి చేయాలి కాబట్టి అని మారినా అంటారు. చూడండి, ఇలా ఆడపిల్లలు టాయిలెట్స్ లేకుండా విద్యార్థులు ప్లస్ తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందాల్సినటువంటి చాలా చాలా అంటే చాలా దురదృష్టకైన దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో ఇలా స్కూళ్ళ పరిస్థితి ఈ విధంగా ఉంది. మీరు మరి అప్పుడు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో ఉన్నారు, ఇవాళ మళ్ళీ అధికారంలో ఉన్నటువంటి పార్టీలకు చేరి అభివృద్ధి కోసం అని చెప్పేసి మాట మాట్లాడినాయి. నిజంగా కూడా అది మీరు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకొని కనీసం బిడ్డల్లాంటి పిల్లలకు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీ బిడ్డల్లాంటి పిల్లలకు తక్షణమే వెంటనే మూత్రశాలలు కట్టించాలని చెప్పేసి ఈ పరంగా అందరి పక్షాన, విద్యార్థుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ధైర్యంగా ఉండండి, మీ అందరి కోసం, మీ విద్యార్థుల కోసం కవితక్క గారు మేమందరం కూడా అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.